నా పేరు శిరీష. ఈ కథలో హీరోయిన్ నేనే. కానీ నా జీవితంలో నిజమైన హీరో అతనే. ప్రేమ అంటే ఒకప్పుడు నాకు సినిమా సీన్లా అనిపించేది. ఒక పాట, ఒక కాఫీ షాప్, ఒక రెయిన్ సీన్, అంతే. కానీ అతను నా జీవితంలోకి వచ్చిన రోజునుంచి ప్రేమ అంటే ఒక శ్వాస, ఒక అలవాటు, ఒక భయం, ఒక ఆశ అన్నీ అయిపోయాయి. నేనతన్ని మొదట చూసింది మా కాలేజీ లైబ్రరీలో. ఆ రోజు నాకు చాలా బోర్గా ఉంది. లైబ్రరీలో కూర్చుని ఒకే పేజీని 10 సార్లు చదువుతున్నా అర్థం కాలేదు. అంతలో ఎవరో నా టేబుల్ ముందు నిలబడ్డారు. "ఎక్స్క్యూజ్ మీ, ఈ బుక్ మీరు తీసుకున్నారా?" అని అడిగాడు. తలెత్తి చూశాను. అతను. Simple white shirt, light blue jeans, చిన్న చిరునవ్వు, కళ్లలో ఒక విచిత్రమైన నిశ్శబ్దం. లేదు అన్నాను. "ఓకే, thank you" అని చెప్పి వెళ్ళిపోయాడు. అంతే. కాని ఎందుకో నా మనసు మాత్రం అక్కడే నిలిచిపోయింది. తర్వాతి వారం అతన్ని మళ్లీ చూశాను. ఈసారి క్యాంపస్ గార్డెన్లో. నేను ఫోన్లో నా ఫ్రెండ్తో మాట్లాడుకుంటున్నాను. అతను నా పక్కనే బెంచ్ మీద కూర్చున్నాడు. "ఈరోజు లైబ్రరీలో నువ్వేనా?" అని అడిగాడు. నాకొక్కసారిగా హార్ట్బీట్ ఫాస్ట్ అయిపోయింది. హా, అవును అన్నాను. నాకు పేరు ఆదిత్య అన్నాడు. శిరీష అన్నాను. మేమిద్దరం సైలెంట్. కాని ఆ సైలెన్స్ ఇబ్బందిగా అనిపించలేదు, బాగానే అనిపించింది. మీరు ఏ బ్రాంచ్ అని అడిగాడు. బీటెక్ కంప్యూటర్స్ అన్నాను. నేను మెకానికల్ అన్నాడు. అంతే. ఆ రోజు నుంచి మేమిద్దరం రోజూ మాట్లాడుకునేవాళ్లం అయిపోయాం. అతనితో మాట్లాడుతుంటే టైం ఎలా గడిచిపోతుందో తెలియదు. అతను చాలా సింపుల్, అతి మాట్లాడడు. కానీ అతని ప్రతి మాటలో ఒక గౌరవం ఉంటుంది. నన్ను చూసినప్పుడు అతని కళ్లలో ఒక వెచ్చదనం కనిపిస్తుంది. అది నాకు చాలా ఇష్టం. నాకు నచ్చిన పాటలు గుర్తుపెట్టుకుంటాడు, నాకు నచ్చని విషయాలు కూడా. ఒకరోజు నేను జ్వరంతో కాలేజ్కి రాలేదు. అతను మెసేజ్ పెట్టాడు, "మీరీరోజు రాలేదు, బాగానే ఉన్నారా?" అని. నేను రిప్లై ఇచ్చాను, జ్వరం, బెడ్ రెస్ట్. 10 నిమిషాల తర్వాత అతను నా హాస్టల్ ముందు నిలబడ్డాడు. చిన్న కవర్లో టాబ్లెట్లు, మరో చేతిలో మజ్జిగ. తాగు, బాగవుతుంది అన్నాడు. అప్పుడు నాకర్థమైంది, ఇది ఫ్రెండ్షిప్ కాదు, ఇది ప్రేమ. కానీ నేనతనికి చెప్పలేదు, ఎందుకంటే నాకు భయం. నాకు ప్రేమ అంటే బాధ, వదిలిపోవడం, నన్ను అర్థం చేసుకోకపోవడం. అతను నా జీవితంలో ఉన్నంతవరకు చాలు అనుకున్నాను. ఒకరోజు క్యాంపస్ ఫెస్ట్ ఉంది. నేను పింక్ కలర్ డ్రెస్ వేసుకున్నాను. అతను నన్ను చూసి, "మీరీరోజు చాలా బావున్నారు" అన్నాడు. నా గుండె ఆ మాటకు కరిగిపోయింది. మేమిద్దరం రైడ్ వీలెక్కాం. పైనకెళ్లేటప్పుడు అతను అడిగాడు, "మీకెత్తులు భయమా?" కాస్తా అన్నాను. అతను నా చేతిని పట్టుకున్నాడు. నేనున్నాను కదా అన్నాడు. ఆ క్షణంలో నాకర్థమైంది, నేనిక ఒంటరిగా లేను అని.
ఆ రోజు నుంచి అతనితో ఉన్న ప్రతి క్షణం నాకు ప్రత్యేకంగా అనిపించింది. ఉదయం గుడ్ మార్నింగ్ మెసేజ్ లేకపోతే నా రోజు మొదలవ్వదు. రాత్రి గుడ్ నైట్ లేకపోతే నిద్రపట్టదు. అతను లేకపోతే నాకేదో మిస్ అవుతున్నట్టనిపిస్తుంది. ఒకరోజు అతను సీరియస్గా ఉన్నాడు. ఏమైంది అని అడిగాను. ఏమీ లేదు అన్నాడు. కాని నాకు తెలుసు అతనికి ఏదో బాధ ఉందని. నేను బలవంతంగా అడిగాను. నా ఇంట్లో వాళ్లు నాకు మ్యారేజ్ గురించి మాట్లాడుతున్నారు అన్నాడు. నా గుండె ఒక్కసారిగా ఆగిపోయినట్టనిపించింది. నేను సైలెంట్ అయ్యాను. నీకెవరు నచ్చారా అని అడిగాడు. నా కళ్ళు నిండిపోయాయి. నిన్ను అన్నాను. అతనొక్కసారిగా నా వైపు చూశాడు. నిజమా అని అడిగాడు. అవును అన్నాను. నాక్కూడా నువ్వంటే ఇష్టం శిరీష అన్నాడు. ఆ మాట విన్నప్పుడు నా ప్రపంచం మొత్తం వెలిగిపోయింది. కాని సంతోషం ఎక్కువ రోజులుండలేదు. అతను చెప్పాడు, మా ఇంట్లో ఇంటర్కాస్ట్ ఒప్పుకోరు అని. నా అమ్మా నాన్న కూడా ఒప్పుకోరు అన్నాను. మేమిద్దరం ఒకరినొకరు చూస్తూ సైలెంట్ అయ్యాం. ప్రేమ ఉన్నా భవిష్యత్తు లేకపోతే ఏం ఉపయోగమని అడిగాడు. నాకు సమాధానం లేదు. కొన్ని రోజులు మేమిద్దరం దూరంగా ఉండాలని నిర్ణయించుకున్నాం. కాని అతని లేకుండా ఒక్కరోజు కూడా నాకు బతకడం కష్టమైపోయింది. నేను ఏడ్చాను, రాత్రుల్లో నిద్రపట్టలేదు. అతను కూడా అలాగే. ఒకరోజు అతను వచ్చాడు. శిరీష, నేను నీ లేకుండా ఉండలేను అన్నాడు. నేను కూడా అన్నాను. ఏమైనా సరే కలిసి ఫేస్ చేద్దామన్నాడు. మేమిద్దరం మా ఇంట్లో చెప్పాలని నిర్ణయించుకున్నాం. నా అమ్మకు చెప్పాను. ఆమె ఏడ్చింది. అబ్బాయి మంచివాడే, కాని సమాజం ఒప్పుకోదు అన్నది. అతని ఇంట్లో కూడా అదే జరిగింది. కాని మేమిద్దరం విడిపోలేదు. 2 సంవత్సరాలు పోరాడాం, ఏడ్చాం, ఆశ కోల్పోయాం, మళ్లీ ధైర్యం తెచ్చుకున్నాం. చివరికి మా ఇంట్లో వాళ్ళు ఒప్పుకున్నారు. అతనింట్లో కూడా ఒప్పుకున్నారు. ఆ రోజు అతను నన్ను చూసి చెప్పాడు, శిరీష, నువ్వు నా జీవితంలోకి రాకపోయుంటే నేనసలు ప్రేమ అంటే ఏంటో తెలుసుకునేవాణ్ణి కాను. నేనతనికి చెప్పాను, నువ్వు నా జీవితంలోకి రాకపోయుంటే నేనింకా ఒంటరిగా ఉండేదాన్ని. ఈరోజు మేమిద్దరం ఒకటే. నా ప్రేమ కథ ఇక్కడ ముగియలేదు, ఇక్కడ మొదలైంది. ఎందుకంటే ప్రేమ అంటే కలవడం కాదు. ప్రేమ అంటే కలిసి ఉండడం, కలిసి పోరాడడం, కలిసి గెలవడం, కలిసి వృద్ధాప్యం వరకు నడవడం. ఇది నా కథ, ఒక అమ్మాయి ప్రేమ కథ. ఆమె మాటల్లో చెప్పిన నిజమైన ప్రేమ కథ.